కొంతమంది గురుగారి దగ్గరకు వచ్చిన వాళ్ళల్లో కొంతమంది సనాతన ధర్మానికి, భారతదేశ సంస్కృతికి, తెలుగు సాంప్రదాయాలకి వాటన్నిటికీ నేనేం చేయాలి అని అడిగితే గురుగారు కొంతమందికి కొన్ని చెప్పారని వారి సందేశాలలో ఉన్న వీడియోస్ విన్నాను. ఉదాహరణకి సామవేదం షణ్ముఖ శర్మ గారు, మీరు ప్రసంగాలు చెప్తూనే అలాగే ఉప ఉపన్యా ఇవి చెప్తూ దానికి సంబంధించిన వ్యాఖ్యానాలు చేస్తూ చేయండి, అదే మీకు సాధన అని చెప్పారని తెలిసింది. అలా ఇప్పుడు మా బాధ్యత అంతా గురువుగారు తీసేసుకున్నాక కుటుంబ బాధ్యత, అన్ని వ్యాపారం లేదా ఇతర సమాజ బాధ్యత అన్నీ తీసుకున్నాక మాకేదైనా బాధ్యత ఇవ్వండి గురుగారు, మమ్మల్ని దేంట్లో అన్నా ఏం చేయాలో చూపెట్టండి, దారి చూపెట్టండి అని ఎలా అడగాలి?
అంటే ఒక ఇది స్పెసిఫిక్ ప్రాబ్లం ఓరియంటెడ్గా ఉండాలి, జనరల్ కాదు. ఎక్కువ ఒక సమస్య వచ్చిందనుకోండి, దేశానికో సంఘానికో ఏదో సమస్య వచ్చిందంటే నేను ఇండివిజువల్గా ఎలా చేయగలను అని ఆలోచించవద్దు. ఆ సమస్యకి పరిహారం తప్పకుండా మీరు చేయగలరు అనే ఒక ప్రిన్సిపల్ ఉంది. ఇప్పుడు ఒక వ్యక్తికి కానీ ఒక సంఘానికి కానీ సమస్యలు ఎందుకు వస్తుందండి? ఆ పరిపాలకులు పాపం చేస్తే ప్రజలకి ఆ పాపం పంచిపెట్టే పంచిపెట్టడం జరుగుతుంది. మనకు ఉన్న కష్టాలకి కారణమైన పాపం ఇప్పుడు పుట్టలేదు. ద్రౌపది వస్త్రాభరణ వస్త్ర అపహరణ ఎప్పుడు జరిగిందో అది చాలా ఘోరమైన పాపం. ఆ పాపం ఇంకా కొద్ది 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 మన మీద పడుతూనే ఉంది, ఇంకా బ్యాలెన్స్ ఉంది ఆకాశం. సాధారణంగా ఒకడు పెద్ద పాపం చేశాడు అనుకోండి, శిక్ష వస్తుంది. ఆ శిక్ష కూడా లిమిట్ ఉంటుంది. ఒక మనిషి శరీరంలో ఎంత శిక్ష తీసుకోవచ్చో అంత శిక్ష అయిన తర్వాత కూడా ఆ పాపానికి బ్యాలెన్స్ ఉంటుంది. ఆ బ్యాలెన్స్ ఎక్కడ ఉంటుంది? ఆకాశాల్లో ఉంటుంది. అది అక్యుములేట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఏమవుతుంది, ఆ ఆకాశంలో ఉన్నది బరువు ఎక్కువయ్యి ఎక్కడో ఒక చోట అన్లోడ్ అవుతుంది. అది విచక్షణ లేదు. ఇంత వాళ్ళు ఇక్కడ చాలా చెడ్డవాళ్ళు ఉన్నారు ఆ ప్రాంతంలో, మీద ఇది భూకంపం రావచ్చు. చాలా మంచివాళ్ళు ఉన్న చోట్ల భూకంపం రా రాలేదు. ఆ ప్రకృతికి విచక్షణ లేదు, ఎక్కడో ఒకసారి అన్లోడ్ చేస్తుంది, అది భరించలేక. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో మీరు ఏం చేయాలి, మీ రోల్ ఏమిటి అనే దాంట్లో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్, నా పర్సనల్ ఎగ్జాంపుల్ చెప్తాను.
నేను ఎయిటీ త్రీలో మెడ్రాస్లో ఉన్నాను. మెడ్రాస్లో వర్షాలు లేవు, నీటికి కరువు అయింది. మేమే రోడ్లో అందరితో పాటు పోట్లాడుకుంటూ ఒక రెండు బకెట్కి చాలా పోట్లాడేవాళ్ళం. మా గెస్టులు వచ్చేవారు చూడండి, వాళ్ళు కూడా చేతిలో ఒక బకెట్ ఇచ్చేవాళ్ళు. బాబీ గారు అంటే గురుగారు అబ్బాయి, ఆయన మెడ్రాస్కి వచ్చాడు పని మీద, ఆయన కూడా ఒక బిందె ఇచ్చింది మా, నువ్వు నువ్వు కూడా క్యూలో నిలబడి తీసుకురా అని. సరే ఈ కష్టం వచ్చి ఇలా ఉంది కదా గురుగారు చెప్పాను, ఇదైనా పరిహారం ఏముంటుందా సార్ అన్నారు. వాళ్ళు పాపం చేశారయ్యా పరిపాలకులు, దానివల్ల ప్రజలు కష్టపడుతున్నారు. అంటే ఏం చేయాలి సార్? పాపం చేసిన వాళ్ళు let them go and ask for pardon. పాపం చేసిన వాళ్ళని భగవంతుడి దగ్గర పోయి పశ్చాత్తాపడి మొరపెట్టుకోమనండి అంటారు. ఆ ఏఐఏడీఎంకే వాళ్ళు జయలలితావో పెడతారండి, భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయి మేము లంచం తీసుకున్నామండి, పొరపాటు అయిందని చెప్తారా? వాళ్ళు జస్టిఫై చేసుకుంటారు. ఇరవై కోట్లు ఖర్చు పెట్టి మేము ఒక ఎమ్మెల్యే అయ్యాము, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ రాబోతుంది, దానికని సంపాదించొద్దా, పాపం చేయకుండా ఎలా అవుతుందని అంటారు. వాళ్ళు చేయరు. మరి ఎలా సొల్యూషన్ ఏమిటి అని అడిగాను. సొల్యూషన్ ఉండదా అని ఉండదా అని అడిగాను. సొల్యూషన్ ఉండదని ఎందుకు చెప్తారు, సొల్యూషన్ ఉంటుంది. సరే పోనీ పరిపాలకుల టాప్ వాళ్ళు రారనుకోండి, పరిపాలన ఆ పార్టీ ఉంది కదా, పార్టీని ఎవడైనా పోయి పశ్చాత్తాపడి దేవుణ్ణి అడిగితే దేవుడు కనికరించి ఆ పాపం తగ్గిస్తే వర్షం కావచ్చు అన్నారు. సరే వాడు ఒప్పుకుంటాడండి. నేను అంటాను సార్ నేను ఆ పార్టీని జాయిన్ అయిపోతాను, తర్వాత నేను పోయి దేవుణ్ణి అడుగుతాను, పశ్చాత్తాపడతానని పాటను అడుగుతాను, పర్వాలేదు అది చేయించు అన్నాను. చేయించి చెప్పి నీ ఈరోజు మద్రాస్ వెళ్ళిపోమన్నారు. హైదరాబాద్ ఉన్నారు. అంటే ఒక చెప్పారు, నువ్వు దేవుదాను సముద్రంలో పోయి స్నానం చేయి, చూడండి సముద్రంలో స్నానం చేయి, తర్వాత కపాలేశ్వర ఆలయం వెళ్ళు, అక్కడ పెద్ద గుడి, అందులో పెద్ద ప్రాకారంలో నూట ఎనిమిది ప్రదక్షిణ చేయి, రుద్రపారణ చేసుకుంటూ చేయి. చేసిన సమయంలో నువ్వు పార్టీ రిప్రజెంటేటివ్, నీ ప్రభుత్వం తప్పు చేసింది, పాపం చేసింది, దాని పాప పరిహారం కావాలని రుద్రుడు కోరుకుంటూ చేయి.
పరిహారం.
అప్పుడు రుద్రుడు నీకు పని చేయొచ్చు, కనికరించి వర్షాలు రావచ్చు అని అన్నారు. సరే, శ్రేయాంశి బహువిజ్ఞానాన్ని మంచి పని చేస్తేనే ఆటాలు వస్తుంది, చెడ్డ పని కష్ట కష్టం అయిపోతుంది.
సరే నేను దిగిపోయాను. తర్వాత పోతూ ఉన్నప్పుడు చెప్పారు కొద్దిగా ఆ గురుగారు చెప్పాడు, నా నేనంటే జాలి, నువ్వు సముద్రంలో ఎక్కడ స్నానం చేస్తావయ్యా పాపం, నువ్వు దిగి సముద్రం నీళ్లు ప్రోక్షణ చేసుకో చాలు అన్నారు. సరే ఒక ఫస్ట్ కన్సర్న్. సరే సముద్రంలో వెళ్ళి వెళ్ళాను, సముద్రంలో పోయి నీళ్లు ప్రోక్షణ చేసుకున్నాను. తర్వాత పార్టీ ఆఫీస్లో పార్టీ మెంబర్ అవ్వాలి కదా, ఆనాడు పార్టీ ఆఫీసుని క్లోజ్, ఎవడో చచ్చిపోయాడని ఆఫీస్ క్లోజ్ చేశారు. సరే ఏం చేయాలి ఇప్పుడు? గురుగారు ఈరోజు రేపు చేసే ఎల్లుండి రానన్నారు, నన్ను అక్కడ రిపోర్ట్ చేయమన్నారు. సరే మళ్ళీ ఎలా అవుతుంది మరి? అప్పుడు చూడండి, ఎప్పుడూను మీరుగా అనుకుంటారు మీ తెలివని, తెలివి కాదు, లోపల నుండి ఆయన గైడ్ చేస్తారు.
నడిపిస్తారు,
నేను వెంటనే పక్కన బుక్ బుక్ స్టోర్లో వెళ్ళి పార్టీ ఫ్లాగ్ ఉందా అని అడిగాను. ఆ ముందంటే అన్నారు. పార్టీ ఫ్లాగ్ ఒక పిన్ను తీసుకున్నాను, పార్టీ ఫ్లాగ్ పిన్ను పిన్ను. సరే వాడు రిజిస్టర్ చేసుకోవటం ఏంటి, నేను దేవుడి దగ్గరికే పోయి చెప్పేసుకొచ్చాను ఈ పార్టీ జాయిన్ అయిపోయాను సార్ అని. అంతకన్నా ప్రమాణం ఏముంటుంది? సరే నువ్వు అక్కడే పోయి జాయిన్ అవ్వటం, గుడిలోనే జాయిన్ అయిపోతాం పార్టీలో అనుకున్నాను. అక్కడ గుడికి పోతే గుడి క్లోజ్ అండి. ఆనాడు గుడిలో క్లీన్ చేస్తాక లాక్ చేసి పెట్టేశారు. ఈరోజు ఎవరికి దర్శనం లేదండి అన్నాడు. అది ఎలా అలా నడుస్తూ పోయిన దుఃఖంతో ఆ గోడలో ఒక నైన్ ఇంచెస్ గ్యాప్ ఉంది, సందు ఉంది,
సందు ఉంది నైన్ ఇంచెస్
నైన్ ఇంచెసే ఉంది. నన్ను ఎలా అడగదు వెళ్ళి ఎలా వెళ్ళామని నాకు తెలియదు. అందులో దూరి లోపల వెళ్ళిపోయాను, దూరి గుడి లోపలికి వెళ్ళిపోయాను.
గుళ్ళోకి బాబా
తర్వాత ముందు దేవుడి ముందు నిలబడ్డాను. నేను చెప్పాను, మా పార్టీ చాలా తప్పు చేసింది, పాపం చేసింది, దానివల్ల వర్షాలు రాలేదు, దానికని నేను క్షమాపణ కోరుకుంటున్నాను. మా గురుగారు ఆజ్ఞ అనుసారంగా నేను నేను చేయాల్సింది చేస్తాను, నన్ను పార్టీని జాయిన్ చేయి చేసేటట్టు చేయండి అన్నాను. అంటే సరే బయటకు వచ్చి ప్రదర్శన స్టార్ట్ చేశాను. ఫోర్ అవర్స్ పట్టింది. నేను రుద్రపారాయణ చేసుకుంటూ పోయి ఆ పూజారి చూశాడు. ఆయన ట్వెల్వ్ ఓ క్లాక్ ఇంటికి వెళ్ళిపోవాలి, నాకు వన్ థర్టీ వరకు అయింది నా పారాయణ. అప్పుడు పోతే వన్ థర్టీ కూడా ఉన్నాడు లోపలే. నేను అడిగాను, ఎందుకంటే మీ ఇంటికి పోలేదాన్ని, నిన్ను చూసిన జాలి వేసింది, నా కంట నీళ్ళు పెట్టింది. ఎవడో నీకు ఎంత కష్టమో, నీకు ఎంత కష్టం అంటే నువ్వు నాలుగు గంటల సేపు తిరుగుతావు, నువ్వు నీకు ఏ కష్టం వచ్చిందో నాకు కూడా దుఃఖం కలిగింది అన్నాడు. సరే పర్వాలేదు అని చెప్పి ఇంటికి వచ్చేసాను. ఒక నెల వర్షం రాలేదు. తర్వాత గురుగారు ఫోన్ చేశాను, సార్ నేను తప్పు పని చేసినట్టున్నాను, సరిగ్గా చేయలేదేమో, వర్షాలు రాలేదన్నాను. ఆ నీవు చేసినట్టు టక్కని అవ్వగానే దేవుడు ఒప్పుకోవాలా, వర్షం కావాలా, దానికి కదా కారణం ఉంటుంది కదా. ఇప్పుడు వెంటనే వర్షం వస్తే ఇన్ఫెక్షన్స్ డిసీజ్ వస్తాయి, ఆయన వెయిట్ చూస్తున్నాడు, నీకు చేసిన దాంట్లో తప్పు చేయలేదు అన్నాడు. వన్ మంత్ తర్వాత five hundred and forty three millimetres rainfall. Madras కావాల్సిన రెండు సంవత్సరాల నీళ్లు ట్యాంకులు నిండిపోయాయి.
ఒకరు వా.
అప్పుడు గురుగారు చెప్పారు, ఒక మనిషి తానేం చేయలేడు సంఘానికి అని అనుకోవద్దు. గురుగారి అనుగ్రహం చేత, భగవంతుడి దయ చేత మీరు కూడా కంట్రిబ్యూట్ చేయొచ్చు. సాధారణంగా ఏం చేస్తాం, వర్షం రాలేకపోతే వెంటనే జగన్నాథాన్ని పిలిచి ఒక హోమం చేస్తాం. సరే, పుణ్యం జనరేట్ అవుతుంది, పుణ్యం జనరేట్ అవుతుంది కా కానీ వర్షం రావాలని లేదు. ఇప్పుడు చూడండి, మీరు పుణ్యం చేత ఎవడో టీ తీసుకొస్తాడు, నీ పాప చేత ఎవడో దారి దారి అంటే ఆ టీ కప్పు కింద పడుతుంది. కప్పు చాలా డేంజర్ ఉంటుంది. పాపం తొలగాలి, అప్పుడు పుణ్యం మీకు పనికొస్తుంది. సో ఈ పశ్చాత్తాపం చేత పాపం తొలగుతుంది. మీరు చేసిన చిన్న క్రతువు వల్ల పుణ్యం సంక్రమిస్తుంది, మీ పనులు అవుతాయి. మీ టాప్ ఆఫ్ ఆల్ that గురుగారి యొక్క ఉద్దేశం, ఆజ్ఞం, ఏదో అనుమతి ఏదో ఉంటుంది. ఇదంతా చెప్పడం ఏంటంటే, నన్ను ఏదో నేను ఇండివిజువల్ నేనేం చేయగలనండి, దేశం ఇలా ఉంటే నేనేం చేయగలనండి అనొద్దు. Every one has the capability to invoke God and put your faith and achieve result అని చెప్తారు.
వా. మీరు చెప్పిన దాంట్లో మాకు వచ్చిన క్లా నాకు మేము వారం పది రోజుల నుంచి మానసికంగా సంఘర్షణలో ఇబ్బంది పడుతున్నాం. పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ని అక్కడ ఉన్న ప్రస్తుతమైన పాలకులు చాలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ విషయంలో దాన్ని డిస్మెంటల్ చేసి అక్కడ మళ్ళీ ఏదో చేద్దాం, వేరే ఏదో కడదామని అలాంటి పిచ్చి మాటలు అవన్నీ మాట్లాడుతున్నారు. ఎంతో అపచారం చేసేందుకు అని పట్టుకుని చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళ నుంచి సనాతన ధర్మాన్ని అలాగే హిందూ సంస్కృతిని కాపాడు భగవంతుడా అనేదానికి మీరు చెప్పిన పరిష్కారం ఒక సులువైన మార్గంగా కనపడుతోంది. అలాగే దేశంలో అలాంటి పరిస్థితులు చాలా చోట్ల ఉన్న వాటిలలో కూడా గురువుగారు ప్లాన్ చేసిన ప్లాన్ చేసి ప్లాంట్ చేసిన నాలుగు వందల యజ్ఞాల ఫలితం ఆల్రెడీ అందరూ అనుభవిస్తూనే ఉన్నారు. ఇలాగే మామూలుగా ఒక క్రతువు చేస్తే ఒక పని, అంటే అభిషేకం చేస్తే ఒకటి, హోమాలు చేస్తే ఇంకో రకమైన ఫలం ఇలా వస్తుంది అని అంటారు. సామాన్యుడికైతేనేమో సులువైన మార్గాన్ని చెప్పారు మీరు.
పాపక్షయం అనేది చాలా
అడుగుతారు.
పాపక్షయం కలగాలంటే మీరు సఫర్ అవ్వాలి, అప్పుడే పాపం కలుగుతుంది. రెండో మార్గం సులభమైనది పశ్చాత్తాపడాలి. నేను పాపం చేశాను, దుఃఖపడాలి, నీకు చేయనని ఒక వాగ్దానం ఇవ్వాలి దేవుడు, అప్పుడు పాపం తొలగిపోతుంది. ఇప్పుడు కర్మ సిద్ధాంతంలో ఒక తమాషా ఏమిటంటే, ఒకడు పాపం చేస్తాడు, వాడు సక్సెస్ఫుల్గా ఉంటాడు, వాడికి ఏం అవ్వదు. పాపానికి పాపం ఎక్కడ చూసిన వాడికి ఏమీ పర్వాలేదు, మనం కూడా చేయొచ్చు కదా అని ఉంటుంది, పూర్తి అలా ఉంటుంది. ఏమవుతుంది, సుబ్బారావు పాపం చేస్తాడు, చేస్తూనే ఉంటాడు, చచ్చిపోతాడు. వాడు రామారావుగా పుడతాడు, మంచివాడుగా పుడతాడు, అష్ట కష్టాలు పడతాడు. ఎవరి దగ్గర పడితే పోయిన జన్మలో చాలా పాపం చేశారయ్యా అని. ఇది ఎక్కడ న్యాయం అండి? ఎక్కడ ఏదో పూర్వజన్మ ఎవరో చేసిన పాపానికి ఈ జన్మ ఇంకోటి సఫర్ అవ్వటం ఎందుకు? లాజిక్ దేవుడు చెప్పే సమాధానం ఏంటంటే, పడితే పాపాన్ని తొలగిద్దామని వెయిట్ చేశాను, వెయిటెడ్, వాడు ఒకనాడు కూడా పశ్చాత్తాపడలేదు, నేనేం చేయను, దానికనే నెక్స్ట్ జన్మలు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి వాడు ఏనాడైనా పశ్చాత్తాపడి ఉంటే, ఇంకా చేయనని వాగ్దానం ఇచ్చి ఉంటే ఆయనకు కూడా పాపం అంటుండేది కాదు, ఇద్దరు కూడా స్ఫూర్తి వచ్చి ఉండేది. అది.